సింహరాశి వారికి ఒకేసారి మూడు కోరికలు తీరబోతున్నాయి. అయితే కోరికలు అనేవి చాలా మంది కోరుతూనే ఉంటారు. కానీ ఆ లక్ష్మీ కటాక్షం అనేది, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కేవలం కొంతమందిపై మాత్రమే ఉంటుంది. అలాంటి అదృష్టాన్ని ప్రస్తుతం సింహరాశి వారు ఇక అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. వీరికి గ్రహస్థితిలో మార్పుల కారణంగా, గ్రహ సంచారం కారణంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. దీనివల్ల పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గతం నుంచి వీరు పడుతున్నటువంటి ఆర్థిక, మానసిక ఇబ్బందుల నుంచి, అలాగే వృత్తిపరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా పూర్తిగా బయటపడేటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి ఒకేసారి మూడు కోరికలు తీరేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వీరికి ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారి కోసం మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, ఇక గతం నుంచి అప్పుల బాధల నుంచి బాధపడుతున్నటువంటి వారికి కూడా అప్పుల విముక్తి బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడం, అలాగే ఆర్థికపరమైనటువంటి లాభాలు.